Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ వీడియో కోర్సుకు సంబంధించినటువంటి అయితే బ్యాచ్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఇప్పుడు మనం 299 రూపీస్కి అందిస్తున్నాం. రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అనేది 499 రూపీస్ అయితే చేయబోతున్నాం. దీని ద్వారా మీకు ప్రీవియస్లో మనం కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా నూతన అంశాలు కూడా దీనిలో చేర్చబడతాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు ఈ కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దీంతో పాటుగా ఇక్కడ మన యాప్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి జనవరి మంత్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. సో టాప్ 100 ప్రశ్నలు ఉంటాయి. జస్ట్ 49 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ అదేవిధంగా తెలంగాణ డిఎస్సికి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా 499కి అందించడం జరుగుతుంది. మీకు డైలీ టెస్ట్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా దాంతోపాటుగా హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్ కావచ్చు, అండ్ అదేవిధంగా forest beat officer and SIPC ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వారంలో గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు అని చెప్పేసి మనం ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. ముగిసిన జవాబు పత్రాల మూల్యాంకనం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ప్రక్రియ ముగిసింది. వారం రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలను విడుదల చేయాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కసరత్తు చేస్తున్నట్లు తెలిసిందంటూ చూడవచ్చు. 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాను విడుదల చేయాలని భావిస్తుంది. ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలన చేపడుతుంది. గ్రూప్ 1 మెయిన్స్కు రాష్ట్ర వ్యాప్తంగా 31,000 మంది అభ్యర్థులు ఎంపికైన విషయం తెలిసిందే. దీనిలో మనకు 21,000 మంది అయితే మెయిన్స్కు హాజరైనట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీని తర్వాత మనకు టోటల్గా ఏదైతే గ్రూప్ 1 కంప్లీట్ అయిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు ప్రకటించాలని చెప్పేసి TGPSC భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. వారంలో గ్రూప్ 1 ఫలితాలు అంటే ఇక్కడ మనం క్వశ్చన్ మార్క్ తోటి చూడవచ్చు. కసరత్తు వేగవంతం చేసిన TGPSC. గ్రూప్ 1 ఫలితాలపై TGPSC ఫోకస్ పెట్టింది. వారం రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. ఇప్పటికే జవాబు పత్రాల మూల్యాంకనం ముగియడంతో ఫలితాల వెల్లడిపై TGPSC దృష్టి సారించిందని చెప్పేసి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనిలో కూడా ఇక్కడ మనం చూసినట్లయితే మార్చి 31లోగా ఉద్యోగ ఖాళీల వివరాలను ఇవ్వాలని ఇప్పటికే TGPSC ప్రభుత్వానికి లేఖ రాసినట్టు చూడవచ్చు. సో ఏప్రిల్ తర్వాత మనకు కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేందుకు TGPSC సిద్ధమవుతుందని ఇచ్చారు. సో దాంతోపాటు ఈసారి జారీ చేసేటువంటి ఉద్యోగ నియామక ప్రకటనలో పలు సంస్కరణలు తీసుకురానున్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
అండ్ దీని తర్వాత మనకు గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు కూడా విడుదల చేసి అనంతరం కొత్త నోటిఫికేషన్లపైన దృష్టి సాధించాలని TGPSC కసరత్తు చేస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు 1, 1, 2, 3 ఈ మూడింటి ఫలితాలు రిలీజ్ అయిన తర్వాత మనకు కొత్త నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. సో వాటికి సంబంధించి మనకు ఏప్రిల్ తర్వాత ఆల్రెడీ మనం గతంలో కూడా చాలాసార్లు న్యూస్ అయితే చూసాం. ఏప్రిల్ తర్వాత మనకు ఈ జాబ్ క్యాలెండర్ అంటే మళ్ళీ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ చేసి కొత్త నోటిఫికేషన్స్ అనేవి మనకు మే నుంచి అయితే రిలీజ్ కాబోతున్నాయి. సీరియస్ ఆస్పిరెంట్స్ మీరు అదే రకంగా చదివేటువంటి ప్రయత్నం చేయండి, ఎక్కడ మీరు డిస్టర్బ్ కాకండి. తర్వాత మీకు ఎటువంటి టైం అయితే దొరుకుతుంది, ఈ టైంని అయితే యూజ్ చేసుకోండి. ఇంకా NEXT ఇక్కడ చూసినట్లయితే ఏడాదిలో 56,000 ఉద్యోగాలు భర్తీ అంటూ చూడవచ్చు. కాంగ్రెస్ అంటేనే కమిట్మెంట్ ఉన్న పార్టీ, PCC chief Mahesh Goud అంటే ఇక్కడ ఒక న్యూస్ రావడం జరిగింది. సో డిపాజిట్ రాదన్న భయంతోనే ఎమ్మెల్సీ ఎన్నికలకు బీఆర్ఎస్ దూరం, బీజేపీతో కేసీఆర్కు లోపాయకారి ఒప్పందం, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి నామినేషన్ ర్యాలీకి హాజరైనటువంటి పీసీసీ చీఫ్ మంత్రులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో కాంగ్రెస్ పార్టీ అంటేనే ఉద్యోగాల పార్టీ అని, పట్టభద్రుల ఉద్యోగాల కల్పనే తమ లక్ష్యమని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. సో అధికారంలోకి వచ్చినటువంటి ఏడాదిలోనే వివిధ శాఖల్లో 56,000 పోస్టుల భర్తీ చేశామని చెప్పారు. సో మనకు మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి నామినేషన్ ప్రక్రియలో భాగంగా కరీంనగర్లో నిన్న ఒక ర్యాలీ జరిగింది. సో దానిలో భాగంగా మనకి ఇటువంటి ప్రకటన చేసినట్లయితే ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక NEXT 3 రోజుల్లో 2008 డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అంటూ చూడవచ్చు. హైకోర్టుకు చెప్పిన విద్యాశాఖ కమిషనర్ ఉత్తర్వులు అమలు చేయకపోవడంపై కోర్టు సీరియస్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సి 2008లో అర్హత సాధించినటువంటి 1382 మంది బీఎడ్ అభ్యర్థుల నియామకాలు 3 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఈవి నరసింహారెడ్డి హైకోర్టు తెలిపారు. ఎన్నికల కమిషన్ అనుమతి మంజూరు చేసిందని, దీంతో నియామక ప్రక్రియ ప్రారంభించామని ఆయన వెల్లడించారు. సో అర్హత సాధించినటువంటి అభ్యర్థులను మిగిలిన పోస్టులో కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయాలని ప్రభుత్వం జారీ చేసిన అమలు చేయకపోవడంపై పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఈవి నరసింహారెడ్డిపై మనకు హైకోర్టు ఇక్కడ నిన్న ఆగ్రహం వ్యక్తం చేసినట్టు చూడవచ్చు. కోర్టు ఉత్తర్వులు జారీ చేసిన ఎందుకు అమలు చేయలేదని అడిగింది. సో కోర్టు ధిక్కరణగా పరిగణించి ఉత్తర్వులు జారీ చేయాల్సి వస్తుందని, ఇలా చేస్తే మీ కెరియర్పై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పేసి హెచ్చరించినట్లు కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో 3 రోజుల్లో ఈ డిఎస్సి 2008కి సంబంధించిన 1382 పోస్టులు ఉన్నాయి కదా, వాటిని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయడానికి కమిషన్ అయితే అనుమతి ఇచ్చినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇదే న్యూస్ మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లో హైలైట్గా అయితే వచ్చింది. 3 రోజుల్లో టీచర్ నియామకాలు, 2008 డిఎస్సి అభ్యర్థులకు శుభవార్త అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక NEXT ఇక్కడ JL జాబ్స్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా వచ్చింది. 13 నుంచి JL counselling అంటూ చూడవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధ్యాపకులుగా ఎంపికైనటువంటి 1286 మందికి ఈ నెల 13 నుంచి 19 వరకు గన్ఫోర్ట్రీలో మహబూబియా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు ఇంటర్ బోర్డు సోమవారం తెలిపింది. అదే రోజు పోస్టింగ్ కోసం ఆప్షన్లు ఇచ్చుకోవాల్సి ఉంటుందని కూడా పేర్కొన్నట్లు చూడవచ్చు. సో జేఎల్కి సంబంధించినటువంటి నియామక పత్రాలు కూడా మనకు ఈ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు పోస్టింగ్ తీసుకోవాల్సి అయితే ఉంటుందంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక NEXT నకిలీ సర్టిఫికేట్లతో టీచర్ ఉద్యోగాలు అంటూ చూడవచ్చు. అడ్డదారుల్లో కొలువు దక్కించుకున్న కొందరు డిఎస్సి అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ధృవీకరించినటువంటి ఇంటెలిజెన్స్ వర్గాలు భరతం పట్టే పనిలో విద్యాశాఖ నిమగ్నం. రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో ఫేక్ బోనోఫైడ్స్ గుర్తింపు, స్పోర్ట్స్ కోటాలోనూ బోగస్ ధృవీకరణ పత్రాలు సమర్పణ. సో విద్యాశాఖ డిఎస్సి బోర్డులపై వెల్లువెత్తుతున్నటువంటి విమర్శలు అంటూ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం గతంలో కూడా చాలాసార్లు చూసాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తొలి ఏడాదిలో 11,000 టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయగా అందులో కొందరు అనర్హులు నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించి ప్రభుత్వ కొలువులు కొట్టేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయట. సో దానిపైన ఇప్పుడు మనకు ఆ సంబంధిత శాఖలు అయితే దానిపైన విచారణ కూడా చేపడుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఎవరైతే నకిలీ ముఖ్యంగా ఈ బోనాఫైడ్కి సంబంధించి చాలా not only DSC, వేరే ఉద్యోగాలలో కూడా ఈ ఫేక్ బోనాఫైడ్స్ తీసుకొచ్చి jobs పొందుతున్నటువంటిది మనం ఇటీవల వార్తల్లో చూస్తున్నాం. సో వాటికి సంబంధించి కూడా ఇక్కడ విచారణ జరుగుతున్నట్లయితే ఇవ్వడం జరిగింది. ఇక NEXT ఇక్కడ స్పోర్ట్స్ కోటాలో గ్రూప్ డి పోస్టులు అంటూ చూడవచ్చు. సో రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి మనకు ఈ స్పోర్ట్స్ కోటాలో 38 గ్రూప్ డి పోస్టులు దరఖాస్తు కోరుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. 10వ తరగతితో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు ఉండాలి, స్పోర్ట్స్ అనుభవం ఉన్నవారు మాత్రమే ఈ పోస్టులకు అర్హులు అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. చాలా మంచి ఆపర్చునిటీ. చాలామంది అడుగుతుంటారు మాకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంది, వాటికి సంబంధించి సపరేట్గా ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే చెప్పండి సార్ అని. సో దీనికి అప్లై చేసుకోండి ఎవరికైతే మీకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే. ఇక్కడ శాలరీ కూడా చాలా మంచి శాలరీ ఉంది. సో కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనేది ఉంటుందంట. ఒకసారి మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసి పూర్తి పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. మీకు పీడిఎఫ్ నేను వీలైతే మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసి మీరు వాటికి ఎలిజిబుల్ ఉంటే అప్లై చేసుకోండి. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటుగా DSC 2025 జాగ్రఫీకి సంబంధించిన అప్డేట్స్ ఇచ్చారు. ఇక వెలుగులో అంతర్జాతీయ వ్యాపారం అంటూ మనకు ఎకానమీకి సంబంధించినటువంటి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. నిన్నటి రోజున మనం వీడియో చేయలేదు, ఆ కరెంట్ అఫైర్స్ కూడా దానిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా దీనిలో నేను కవర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు ప్రతిరోజు నేను ఇదే రకంగా గత 6 years నుంచి కంటిన్యూస్గా మనం ఎపిసోడ్ అనేది అందిస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే లంపీ స్కిన్ వ్యాధికి టీకా అంటే ఇక్కడ చూడవచ్చు. భారత్ బయోటెక్ అనుబంధ సంస్థ బయోవెట్ ఆవిష్కరణ, దేశంలోనే ఇది మొదటిది. ఈ వ్యాధితో గత 2 ఏళ్లలో 2 లక్షల పశువులు మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది గతంలో మన క్వశ్చన్ కూడా, లంపీ స్కిన్ అనేటువంటిది క్రింది వేటికి వచ్చేటువంటి వ్యాధి అని చెప్పేసి కొన్ని ఎగ్జామ్స్లో అడిగారు, TGPSC ఎగ్జామ్స్లో. ఇది పశువులకు వచ్చేటువంటి వ్యాధి. దీనికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ ఇప్పుడు మనకు ఒక సంస్థ అయితే మనకి ఇక్కడ దానికి కనుగొనడం జరిగింది. అది భారత్ బయోటెక్ యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి ఈ బయోవెట్. దీని పేరు కనుక చూసినట్లయితే బయోలంపి అని చెప్పేసి పిలుస్తున్నారు. వ్యాక్సిన్ పేరు వచ్చేసి బయోలంపి. ఇది తయారు చేసిన సంస్థ బయోవెట్, గుర్తుంచుకోవాలి. ఇది భారత్ బయోటెక్ యొక్క అనుబంధ సంస్థ. నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దేశంలోనే మొదటిదంట. సో భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ అనుబంధ సంస్థ అయినటువంటి బయోవెట్ నుంచి లంపీ స్కిన్ వ్యాధి టీకా అందుబాటులోకి రాబోతుంది. పాడి పశువులకు ఈ టీకా ఇస్తారు. సో బయో లంపీ వ్యాక్సిన్ అనే టీకా మన దేశంలో ఇది మొదటిది కావడం ప్రత్యేకత అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇది మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం. ఇక NEXT ప్రొఫెసర్ ప్యాట్రిక్ టాన్కు జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డు అంటూ చూడవచ్చు. ఇది మనకు ప్రీవియస్ గ్రూప్ 1లో అడిగారు. లాస్ట్ టైం వచ్చిన అవార్డు ఉన్నది కదా, అవార్డు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో మనకు డైరెక్ట్ బిట్ అడగడం జరిగింది. గుర్తుంచుకోండి, ఈ ప్రొఫెసర్ ప్యాట్రిక్ టాన్ ఇతను ఏ దేశానికి సంబంధించిన వాడని కూడా ఇక్కడ చూద్దాం. సింగపూర్కు సంబంధించినటువంటి వ్యక్తి. సో ఈ నెల 24న మనకు హైదరాబాద్లో ప్రారంభమైనటువంటి బయో ఏషియా సదస్సులో ప్రదానం చేస్తారంట. సో ఇక్కడ చూసినట్లయితే క్యాన్సర్ జినోమిక్స్, అదేవిధంగా ప్రిసిషన్ మెడిసిన్తో పాటు ఆరోగ్య పరిశోధన రంగంలో కృషి చేస్తున్నటువంటి ప్రొఫెసర్ ప్యాట్రిక్ టాన్కు bio Asia 2025 genome valley excellence అవార్డును మనకు ఇక్కడ ప్రదానం చేసినట్లయితే చూడవచ్చు. నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్లో ఈ ప్యాట్రిక్ టాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారంట. సో అంతర్జాతీయ బయోటెక్నాలజీ లైఫ్ సైన్సెస్ వేదికగా మనకు బయో ఆసియా ఏటా ప్రతిష్టాత్మక ఈ జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ అవార్డుని అయితే ప్రదానం చేస్తుంది. దీనికి సంబంధించి మనకు ఈ నెల 24 నుంచి 26వ తేదీన మనకు హైదరాబాద్లో ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో ఈ బయో ఏషియా 22వ సదస్సు అయితే జరగబోతుంది అనమాట. సో దీనిలో భాగంగా ఈ అవార్డ్స్ ముందే దానికి సంబంధించి అయితే అనౌన్స్మెంట్ చేశారు. ఈ పేరు గుర్తుంచుకోండి, ఇది ప్రీవియస్ బిట్ కూడా సేమ్ లాస్ట్ టైం 21వ మీటింగ్ సందర్భంగా ఇచ్చినట్టు అవార్డుకి సంబంధించి మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగారు. ఇక NEXT విషయం అయితే వైమానిక కుంభమేళా అంటూ చూడవచ్చు. రక్షణ రంగం పటిష్టతోనే శాంతి సాధ్యం. ఏరో ఇండియా ప్రారంభంలో రాజ్నాథ్ మహాకుంభమేళాతో పోల్చినటువంటి రక్షణ మంత్రి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రక్షణ రంగం పటిష్టంగా ఉన్నప్పుడే శాంతి సాధ్యమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభిప్రాయపడ్డారు. సో మనకు బెంగళూరులో గుర్తుంచుకోండి, ఈ యాలహంక ఎయిర్ బేస్లో ఏరో ఇండియా 2025 వైమానిక ప్రదర్శన ఆయన సోమవారం ప్రారంభించడం జరిగింది అనమాట. గుర్తుంచుకోవాలి, ఇది ఎక్కడ అని చెప్పేసి అంటాడు, నేరుగా బిట్టడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఈ ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే అనంతరం రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ కొన్ని దేశాల్లో అస్థిరతను పరిశీలిస్తే ఒక పటిష్టమైనటువంటి దేశంగా భారత్ ఎప్పుడు శాంతి అదేవిధంగా స్థిరత్వాన్ని ప్రదర్శిస్తుందని చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళ జరుగుతుంది. దాంతో ఈ ఏరో ఇండియా అనేటువంటి దీన్ని పోల్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించి మనం కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కనుక చూసినట్లయితే దీనిలో మనకు అమెరికా రష్యా ఫైటర్ జెట్లు కూడా తొలిసారిగా పాల్గొన్నాయంట. అది మనకేంటంటే ప్రపంచంలోనే అత్యంత అధునాతమైనటువంటి 5వ తరం యుద్ధ విమానాలుగా పిలిచేటువంటి అమెరికా F-35, Russian Su-57 భారత ఎయిర్ షోలో పాల్గొనడం ఇదే తొలిసారి అని చెప్పేసి అధికారులు చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ రక్షణ సహకారంతో ఇదొక మైల్ రాయి అని చెప్పేసి పేర్కొన్నట్లు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇటువంటి వాటి కూడా ఒక స్టేట్మెంట్ బేస్లో క్వశ్చన్ అడిగినప్పుడు వీటిని అక్కడ యాడ్ చేస్తాడు. సో వీటిని కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మనకు ప్రీవియస్లో ఇటువంటి క్వశ్చన్స్ కూడా అడిగిన సందర్భాలని గుర్తుంచుకోండి. ఇక ఫ్రాన్స్లో ప్రధాని అంటూ చూడవచ్చు. 3 రోజుల పర్యటన, అధ్యక్షుడు మాక్రాన్తో విందు, రేపు అమెరికాకు ట్రంప్తో భేటీ అంటూ చూడవచ్చు. సో మనకు మోదీ రెండు దేశాల పర్యటనకు అయితే వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ప్రజెంట్ అయితే ఫ్రాన్స్లో ఉన్నారు. నిన్న ఫ్రాన్స్కు చేరుకోవడం జరిగింది. 5 రోజుల విదేశీ పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ సోమవారం ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ చేరుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పర్యటనలకు సంబంధించి కూడా ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ అడిగారు. సో ఈ పర్యటన కంప్లీట్ అయిన తర్వాత దీని మీద నేను స్పెషల్ వీడియో కూడా చేస్తాను. మన కరెంట్ అఫైర్స్లో కూడా అక్కడ జరిగినటువంటి ఒప్పందాలపైన మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. శివశక్తి పాయింట్ వయసు 370 కోట్ల సంవత్సరాలు అంటూ చూడవచ్చు. ఇది భూమిపై జీవకోటికున్నంత వయసు ఉందంట దీనికి. సో దీనికి సంబంధించి మనకు తెలిసినట్లు ప్రీవియస్లో చూసాం. చంద్రయాన్ 3 మిషన్లో భాగంగా మనకి ఏదైతే విక్రమ్ ల్యాండర్ దిగినటువంటి ప్రదేశానికి శివశక్తి అని చెప్పేసి పేరు పెట్టిన విషయం మనకు తెలిసినటువంటిదే. సో ఈ ప్రదేశం భూమిపై జీవం ఆవిర్భవించిన నాటి కంటే పురాతనమైందని చెప్పేసి ఇస్రో సైంటిస్టులు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ మనకు చంద్రుడి యొక్క దక్షిణ ధృవానికి దగ్గరే ఉన్నటువంటి ఆ ప్రాంతం యొక్క తొలి భౌగోళిక పటాన్ని తాజాగా మనకు భారత ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ బృందం రూపొందించిందంట. దీన్ని విశ్లేషించిన శాస్త్రవేత్తలు ఆ ప్రాంతం 370 కోట్ల సంవత్సరాల పూర్వం ఏర్పడిందని అంచనా వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో భూమిపై తొలి జీవ రూపాలు కూడా అదే సమయంలో ఆవిర్భవించినట్లు ఇక్కడ మనకు చెప్తున్నట్లు గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ ఇది మనకు చంద్రయాన్ 3 ప్రయోగం చాలా ఇంపార్టెంట్. మనకి ఇది ఎప్పుడు 2023 చంద్రయాన్ 3 ప్రయోగం అనేటువంటి ఆగస్టు 23న మనకు దక్షిణ ధ్రువంపై, చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా దీని విషయం తెలిసిందే. భారత వైజ్ఞానిక సత్తాను ప్రపంచానికి తెలియజెప్పినటువంటి ఒక ప్రయోగం ఇది. సో అక్కడ చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ చేసినటువంటి నాలుగో దేశంగా భారత్ అవతరించింది. చంద్రుడి దక్షిణ ధ్రువాన్ని చేరుకున్నటువంటి తొలి దేశంగా కూడా రికార్డు. సో ఇవి గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఈజీగా గుర్తుంచుకోవచ్చు. 2020 చంద్రయాన్ 3 2023 ఆగస్టు 23 అన్ని మూడింటితో ఉంటుంది. 3 తర్వాత మనకు 4 వస్తుంది కదా, నాలుగో దేశం అనమాట చంద్రుడిపై దిగినటువంటి. ఇట్లా గుర్తుంచుకోండి. చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, చంద్రయాన్ 3 కదా. ఈ 1 ఎప్పుడు అండ్ 2 ఎప్పుడు, 3 ఇక్కడ ఉంది కదా. మీరు చంద్రయాన్ 4కు సంబంధించి కూడా మనకు ఆల్రెడీ ప్రకటన చేశారు. ఇవి ఏ సంవత్సరాలైనా మీరు కింద కామెంట్ చేయండి. ఈ చంద్రయాన్ 1, 2, 3, 4కు సంబంధించి మనకు ప్రీవియస్లో కూడా అడిగారు, ఇప్పుడు కూడా అడగడానికి ఛాన్స్ ఉంటే జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో కుటుంబ తలసరి అప్పు వచ్చేసి 86,713 అంటూ చూడవచ్చు. 5 ఏళ్లలో 80% పెరుగుదల. దేశంలో ఈ కుటుంబాల యొక్క తలసరి అప్పు ఏటా పెరుగుతుంది. 2024 మార్చి నాటికి ఇది ప్రతి కుటుంబం యొక్క తలసరి యొక్క అప్పు కనుక చూస్తే 86,713 ఉన్నట్లుగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి అయినటువంటి పంకజ్ చౌదరి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. నిన్న లోక్సభలో ఒక ప్రశ్నకు సమాధానంగా ఇన్ఫర్మేషన్ అందించారు. సో ఇక్కడ మనం కంపారిజన్స్ చూసుకోవాలి. సో 2019 నుంచి కంపేర్ చేసినప్పుడు సో ఇప్పుడు ఇక్కడికి వచ్చే వరకు దీని యొక్క శాతం ఎట్లా పెరిగింది, వాటి యొక్క సంఖ్య ఎట్లా పెరిగింది. అప్పుడు 46,000 ఉంటే ఇప్పుడు 86,000కి అయింది. అప్పుడు 32% ఉండదు జీడిపిలో దీని యొక్క పర్సెంటేజ్, ఇప్పుడు జీడిపిలో 41% పెరిగిందంట. అంటే ఈ పెరుగుదల ఇక్కడి నుంచి ఇక్కడికి పెరుగుదల కనుక చూసుకుంటే ఇది 85%కి ఈక్వల్ ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా పొదుపు రేటు కూడా తగ్గుతుందంట. పొదుపు రేటు మనకు 2018-19లో చూసుకున్నప్పుడు పొదుపు రేటు 20% ఉండే, ఓకేనా. 20% పొదుపు జీడిపిలో మన యొక్క పొదుపు రేటు 20% ఉండేది. ఇది ఇప్పుడు 18%కు పడిపోయిందని చెప్తున్నారు. 24 వరకు కంపేర్ చేసుకున్నప్పుడు, 23, 24 ఇయర్స్ వరకు కంపేర్ చేసుకున్నారు, 2 23, 24 సారీ 22, 23 కంపేర్ చేసినప్పుడు ఇది 18.4%కు తగ్గినట్టుగా గుర్తుంచుకోవాలి. ఎందుకు ఇవి ఇక్కడ ఇచ్చాడంటే మనకు రీసెంట్గా ఈ పన్నుకు సంబంధించినటువంటి అంటే రూపాయలు 12 లక్షల ఆదాయం వరకే పూర్తిగా పన్ను మినహాయింపు అని చెప్పేసి మనం ఒక సంస్కరణ చూసాం బడ్జెట్లో. సో దీని రిలేటెడ్గా క్వశ్చన్ మనకి ఎట్లయినా అడగవచ్చు.
ఇంకా NEXT Manipur CM Biren Singh రాజీనామా అంటూ చూడవచ్చు. ఇది నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అనూహ్య పరిణామం అంటూ చూడవచ్చు. బీరేన్పై సొంత పార్టీలోనే తీవ్ర అసంతృప్తి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ గుర్తుంచుకోండి, ఇటీవల రాజీనామా చేసినటువంటి బీరేన్ సింగ్ ఏ రాష్ట్రానికి సంబంధించిన అవడం అవచ్చు, మణిపూర్, లేకుంటే మణిపూర్ సీఎం ఇటీవల రాజీనామా చేశారు, అతని పేరు ఏంటని చెప్పేసి ఇట్లా మనకు రకరకాల క్వశ్చన్స్ ఎట్లయినా ఫ్రేమ్ చేయవచ్చు. మీరు గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకొని రాష్ట్రం పేరు. రాష్ట్రంలోనే తొలి జీబీఎస్ మరణం అంటూ చూడవచ్చు. సిద్దిపేటకు చెందినటువంటి వివాహిత మృతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. తెలంగాణలో మనకు ఈ గులియన్ బారో సిండ్రోమ్ ఇది గుర్తుంచుకోవాలి. జీబీఎస్ యొక్క ఫుల్ ఫామ్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ వ్యాధితో మృతి చెందడం కలకలం రేపుతుంది. రాష్ట్రంలో ఇదే జీబీఎస్ తొలి మరణం అంటూ వైద్యులు చెప్తున్నారు. సిద్దిపేట సమీపంలో ఉన్నటువంటి సీతారాంపల్లికి చెందినటువంటి ఓ వివాహిత సో రీసెంట్గా చనిపోయిందంట. సో ఇది ఏంటంటే ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ అనమాట, దానివల్ల చనిపోతున్నారు. ఇది ముఖ్యంగా దేనిపైన ఎఫెక్టివ్ చూస్తుంది అంటే ఇది మనకు నాడీ వ్యవస్థ పైన ఎఫెక్టివ్ చూస్తుంది, అది గుర్తుంచుకోండి, ఓకేనా. అంటే ఇది ఒక బ్యాక్టీరియా రూపంలో సోకుతుంది జనరల్గా, ఇది ఒక అంటువ్యాధి అయితే కాదు. వ్యాధి సోకినటువంటి వారికి చికిత్స న్యాయం చేసేందుకు డాక్టర్లు చెప్తున్నారు. కానీ కొన్ని కొన్ని టైంలో వాళ్ళకు ఉండేటువంటి రోగ నిరోధక శక్తి పైన డిపెండ్ అయ్యే వాళ్ళు మరణం కూడా సంభవించవచ్చు అని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు. ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే, సో ఇది దేని వల్ల వస్తుంది? బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది దేనిపైన ఎక్కువ ఎఫెక్ట్ చూస్తుంది బాడీలో అంటే మనకు ఈ నర్వస్ సిస్టమ్ పైన, ముఖ్యంగా నాడీ వ్యవస్థ పైన ఎక్కువగా ఎఫెక్ట్ చూస్తుంది అంట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చాలా వర్క్ చేసి ఈ కరెంట్ అఫైర్స్ అన్ని మీకు అన్ని పేపర్స్ చదివి ఒక దగ్గర చేసి అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి మనం చాలా ఎక్సలెంట్ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక శాంపిల్ టెస్టులు చూడండి. చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.